Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మీ శక్తులు సద్వినియోగం అవ్వాలంటే, మీరు దేశానికి సంపద అవ్వాలంటే అది విద్య ద్వారా జరగాల్సింది జరగటం లేదు. భారతదేశంలో ఉన్నటువంటి అవినీతి ప్రపంచంలో ఎక్కడ లేదు. ఎందుకు ఇంత అవినీతి వచ్చింది సమాజంలో అంటే ఆధ్యాత్మిక విలువలు, Spiritual వాల్యూస్ మనం ఇన్కల్కేట్ చేయట్లే, చేయలేదు మనం. ఆ దేశాల్లో ఇంత ఈ స్థాయి అవినీతి లేదు. కాబట్టి మీరందరూ కూడా మీ విద్యలో, ఇందాకే విద్యా విధానంలో లోపం ఉందని చెప్పాను. మరి వ్యవస్థ మారే వరకు మీరు ఆగుతారా? మీరు వ్యవస్థని మార్చడానికి మీరు ముందుకు వస్తారా? మీరు వ్యవస్థను మార్చడానికి మీరు సన్నద్ధులు అవ్వాలి. మాకు అందవలసింది అందట్లేదు, కావలసింది మీరు ఇవ్వటం లేదు అని ఎప్పుడైతే మీ నుంచి ఒక ఒక కోరిక, ఒక సంకల్పం, ఒక ఆకాంక్ష వస్తే తప్పకుండా వ్యవస్థ మారుతుంది. అంటే గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఒక vivekananda స్వామి లాంటి వ్యక్తిని విద్య ద్వారా చదువుకొని ఉంటే గొప్ప దేశభక్తులు తయారయ్యేవాళ్ళు, గొప్ప నాయకులు వచ్చేవాళ్ళు, సమాజంలో అవినీతి ఉండేది కాదు. భారతదేశం ఇప్పటికే ప్రపంచాన్ని శాసించినటువంటి స్థితికి వచ్చి ఉండేది. కాబట్టి చాలా అన్యాయం జరిగింది. ఆ విధంగా సరైనటువంటి విద్యా విధానం లేకపోవడం వలన, రాజకీయ పార్టీలు పార్టీ ప్రయోజనాల కోసం దేశ ప్రయోజనాన్ని పణంగా పెట్టుతూ రావడం వలన, సరే మనం జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పటికైనా మేల్కొందాం. మీరు సిలబస్లో ఉన్నా లేకపోయినా vivekananda స్వామీజీని మీ గైడ్గా, మీ కంపానియన్గా, మీ ఫిలాసఫర్గా, మీ మిత్రుడిగా పెట్టుకొని ఆయన అధ్యయనం చేస్తూ పోతూ ఉంటే తప్పకుండా each of you will become lion like Swami Vivekananda himself. మాకు ఒక ఆయన ఉన్నారు, భక్తుడు. ఆయన అక్కడ ఒంగోలులో ఉండేవారు. vivekananda స్వామీజీని ఎందుకు చదవాలంటే ఆయన మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండేవారు. ఆయన చదివితే ఏమొస్తుందంటే పక్షవాతం వచ్చి మంచం మీద పడుకున్నటువంటి వ్యక్తి పరుగెత్తుతాడు vivekananda స్వామీజీని చదివితే. అంత శక్తి మీకు వస్తుంది. స్వామీజీ కూడా అంటారు, నా శక్తిని నేను నా వాక్యాల్లో వదిలి వెళుతున్నాను, ఎవరైతే నన్ను చదువుతారో నా శక్తి వాళ్ళని ఆవహిస్తుందని. మరి మీరు చదువుతారా? Do you really want to become great in life? If you want to become great in life, you only have to do one thing, that you need to know the glory of your motherland. మీరు గొప్పవాళ్ళు అవ్వాలంటే జీవితంలో మీ యొక్క మాతృభూమి గురించి తెలుసుకోండి. Try to know the greatness of your own motherland. And to know the greatness of your motherland, you have to read Vivekananda. We are all Indians, but we don't know what is India. And if you really want to know India, you have to read Vivekananda. A person like Mahatma Gandhi has said, he said, after reading Vivekananda, my love for country has increased a thousand fold, he said. Mahatma Gandhi అంత దేశభక్తుడు అయ్యాడంటే ఆయనకి స్ఫూర్తినిచ్చింది vivekananda స్వామీజీ. అలాంటి వ్యక్తిని మనం చదవకుండా మన దేశభక్తులు ఎలా తయారవుతాం? దేశభక్తులుగా తవా తయారవ్వాలంటే మనం భారతదేశం తెలుసుకోవాలి. భారతదేశం గురించి తెలియాలంటే vivekananda స్వామి చదవాలి. కాబట్టి అధ్యయనం చేయండి. అది మీరు మీకు గొప్పగా అంటే సేవ చేసుకోవడానికి వీలున్నట్టు అవుతుంది. మీరు మిగతా వాళ్ళందరికీ కూడా అప్పుడు సేవ చేయగలుగుతారు. జై భారత్, జై హింద్.